Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా టిఫిన్స్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి చేసుకునే tomato chutney recipe అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుందండి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి స్టవ్ సిమ్లో పెట్టుకొని. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇందులోకి మీ టేస్ట్కి సరిపడినంత, కారానికి సరిపడినంత ఎండుమిర్చి వేసుకోండి. నేను ఆరు వేసుకున్నాను. ఎండుమిర్చిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి నాలుగు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఇవి త్వరగా మగ్గడం కోసం one tablespoon salt add చేస్తున్నాను. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోండి, టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు. మనకి టమాటా కూడా మగ్గిపోయిందండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి, వాటర్ కూడా అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకి కన్సిస్టెన్సీ. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు, ఆవాలు వేసుకోవాలండి. ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ పొడి వేసుకొని ఫ్రై చేసుకోండి. తాలింపులో ఇంగువ పొడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ tomato chutney కూడా ఇందులోకి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే వేడివేడిగా మనకి tomato chutney రెడీ. టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనిపిస్తుందండి, అంతా బాగుంటుంది tomato chutney. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, thanks for watching.